మీరు ఒకసారి ఒక చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్ లో ఒకసారి అరస్ చిరంజీవి గారు కూడా సభలో ఉన్నారు మీరు స్టేజ్ మీద మాట్లాడుతూ నా నేను ఒక ఫాదర్ ని చూస్తాను మా అన్నయ్యలో అని ఒక మాట అన్నారు మీరు ఇట్స్ ఎ వెరీ బిగ్ వర్డ్ అయితే అన్నదమ్ముడు ఎంత గొప్ప ఇదైనా కూడా ఒక ఫాదర్ ని బ్రదర్ లో చూడడం అన్నది వెరీ స్మాల్ ఏజ్ దట్స్ ఇట్ పైగా పైగా దట్స్ నెక్స్ట్ టు ఇంపాసిబిలిటీ ప్రేమ ఉండొచ్చు అభిమానం ఉండొచ్చు గౌరవం ఉండొచ్చు కానీ అంత మాట అన్నది అంతరాంతరాల నుంచి రావాలి తప్పితే పెదువుల నుంచి వచ్చిన మాట కాదు మీరు అంత ఆ మాట అంత డ్రైవ్ చిరంజీవి గారిలో చిన్న చిన్న విషయం పెద్ద విషయం కూడా ఒకరి నేను కాలేజ్ అయిపోయింది లాజిక్ లా అయిపోయింది ఎంబీఏ చేద్దాం అనుకున్నామే ఎందుకు రా నువ్వు ఎంబీఏ చదువుకొని మళ్ళీ నువ్వు ఇక్కడే ఉండు సినిమా ఇండస్ట్రీ ఉంది ఎక్కడ సినిమా ఇండస్ట్రీ తాలూకు అన్నయ్య ఉన్నాడు నాకు కూడా అన్నయ్యతో నాకు ఎందుకో చిన్నప్పటి నుంచి అన్నయ్యతో స్పెండ్ చేసేది ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి నన్ను ఎప్పుడు రానిచ్చేవాడు కదా ఫ్రెండ్స్ వాళ్ళు ఎప్పుడు ఉంటది కదా ఆ తర్వాత ఎందుకో పెద్ద అయిన తర్వాత అన్నయ్య మాట కానీ అన్నయ్యతో ఉండొచ్చు కదా అనేది ఒక సాటిస్ఫాక్షన్ ఒక ఇంట్రెస్ట్ ఉండేది అన్నయ్య ఏం చేశాడంటే ఉన్న నా బొడ్యూస్ చేద్దాం అనేది ఆయనకి ఏదో కోరిక ఎందుకు నాన్న ఎందుకురా వదిలే నువ్వు ఎందుకు అంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను బాధ నానికి నువ్వు అలా అంటే ఊరుకోని తెలియదులే అమ్మా చెప్పమ్మా నాన్నకి తెలియదు అంటే ఇంకా అన్నయ్యకి మాట గౌరవం వదిలేసాడు సో మాకేంటంటే మా నాన్న మమ్మల్ని ఎంత చూసుకున్నా ఏం చేసినా మా లైఫ్ ఇవాళ మేము నా భార్య నేను నా పిల్లలు కళ్యాణ భూమి కానీ మా చెల్లెలు పెద్ద చెల్లెలు చిన్న మేము మేమందరం ఇలా బతుకుతున్నాం ఇలా జీవిస్తున్నాం అంటే మా నాన్న తర్వాత నానంత పర్సనాలిటీ వ్యక్తిత్వం ఉన్నవాడు అలా చూసుకున్నాడు మానయ్య ఇంకా నేటే అలా చూసుకో అంటే బయట ఎవరు లేరు అంటే ఉండచ్చు చాలామంది ఉన్నారు అందులో మానయ్య అంటే ఇట్లాంటి వాళ్ళు రేర్ ఫిగర్స్ ఉంటారు తమ్ముడిని తమ్ముడిని నన్ను కాదు నా పిల్లల్ని కాదు చెల్లెలు కాదు చెల్లెలు పిల్లలు అందరు పిల్లల్ని అంత ప్రేమగా చూసుకునేటువంటి మనిషి ఆయన మా ఎస్పెషల్లీ బ్రదర్స్ సిస్టర్స్కి ఎలా జీవితాన్ని సెటిల్ చేయాలి అని ఆ జీవితాలను ఆర్థికంగా అన్ని విధాలుగా ఆయన చూసుకున్నాడు ఎంత అంటే ఆయన ఆస్తులు కొంటే కూడా మాకు ఇచ్చేవాడు మేము మాకు మా ఇంత చేయటం మమ్మల్ని ఒక ప్రొడ్యూసర్ని చేయటం ఈ రేంజ్కి తీసుకురావటమే గొప్ప అనుకుంటే ఆయన ఆస్తి కూడా కొన్ని కొన్ని ప్రాపర్టీస్ కొంటే మా పేరు మీద పెడతా ఉంది ఈ రోజుకి నాకు మనసు బాధ ఉంటుంది ఎందుకంటే నేను కష్టపడి సంపాదించుకున్నా మాకు ఎందుకు అని మళ్ళీ అది వద్దంటే ఎక్కడ తిరతాడని భయంతో అలా అది చాలా భయం ఉంటుంది ఇప్పటికీ ఏదో ఉంటుంది లోపల లోపల అంత చేసాడు అంటే నో డౌట్ కొడుకులుగా కూతుళ్ళు ఆయనకి ఇద్దరు కూతుళ్ళు కొడుకు వాళ్ళు ఎంతో ప్రేమగా చూసుకున్నాడు మాకు అంత తక్కువ ప్రేమని అందించలేను ఆయన పిల్లలకన్నా వాళ్ళ పిల్లల సొంత పిల్లలకి ఎంత ఇచ్చాడు అంతే ఇచ్చాడు అంత ప్రేమ చూపించాడు ఇంకా అందుకని మా అన్నయ్య అంటే మాకు ఇంకెలా ఉంటుందంటే అంటే కలవం ట్వంటీ ఫోర్ అవర్స్ కలసం కనుక లోపల మాత్రం మన నాన్న తర్వాత ఆయన మీద నాకున్న విపరీతమైన కళ్యాణ బాబైతే అన్నయ్య ముందు మాట్లాడేవాడు కాదు ఇది వరకు ఎదుర్చి ఓ మాట ఎదురు ఎన్న అన్నయ్యకి ఎదురు చెప్పేవాడు కాదు అలాంటిది ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యి తను పబ్లిక్ ఫిగర్ అయిపోయి అలా ఎన్ని తర్వాత ఇప్పుడు ఇదన్నా కాదులే అన్నయ్య అది కరెక్ట్ కాదులే అన్నయ్య ఇది కరెక్ట్ అన్నయ్య అంటే ఇద్దరి మధ్యలో ఫ్రెండ్లీ ఇదిగా ఉంటుంది అన్నయ్య కూడా తీసుకుంటాడు మోర్ ఆఫ్ ఆయన ఏంటంటే తన మాటే చల్లాలని కూడా అనుకునే మనిషి కాదు అంటాడు కదా వాళ్ళకి కూడా ఒపీనియన్ ఉంటుంది వి షుడ్ రెస్పెక్ట్ ఇమ్ అందుకే మమ్మల్ని అలాగే వాళ్ళ పిల్లలను అలాగే చెప్తున్నా అన్నయ్యకి ముగ్గురు పిల్లలు కాదు నాలుగు మూడు ఏడు మంది ఆయనకి సంతానం అంటే యాజ్ వెల్ ఎస్ మా వదిని గారు కూడా ఎవరికో గారు కూతురు అవన్నీ ఒక వెర్షన్ ఒక డైమెన్షన్ అయితే మా వదిన కూడా అంత బాగా చూసుకుంటుంది మా మదర్ తర్వాత మాకు అంత గౌరవించే వ్యక్తి మా వదిని వెరీ లవబుల్ పర్సనాలిటీ మదర్ ప్లేస్ మాకు మా అమ్మ తర్వాత ఎవరు ఉన్నారు అని అంటే మా అమ్మ తర్వాత మా వదినే కనపడుతుంది మా ఇంకెవరు లేదు మా అమ్మ తర్వాత ప్రతి వాళ్ళు మన అంతర్గా మా అన్నయ్య ఉన్నాడు మా అమ్మ తర్వాత ఎవరు ఉన్నారండి మా వదిన ఏనా బాబు ఎట్లా ఉన్నావు ఏం చేస్తున్నావు ఎట్లా ఉన్నావు తిన్నావా రా నా బాబు ఇట్లా చేస్తాం నన్ను నా బిడ్డల్ని నా కూతుర్ని అది మా చెల్లె పిల్లల్ని అంటే లక్ మా అన్నయ్య అదృష్టం అని చెప్పాలా లేకపోతే ఏం చెప్పాలి షీఈ్ వెరీ వెరీ అఫెక్షనే పర్సన్ లక్కే మా అన్నయ్య అదృష్టం షీర్ లక్ షీర్ రాయించదృష్టంతుంది అలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి భారీ ఉదరు షీఈ్ యూనిక్ యూనిక్ వాళ్ళ ఇంట్లో అరవింద్ గారు ఉన్నారు వసంత్ గారు ఉన్నారు మోదిన ఉంది ఇంకొక ఆవిడ చనిపోయారు నలుగురిని నాకు తెలుసు కదా వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ విషయాల్లో మంచి వ్యక్తులే కానీ మా వదిన వెరీ కామన్ మదర్ ఉంటారు చూడు అలాగే పరిస్థితి తిట్టడం లేకపోతే ప్రేమగా దగ్గర తీసుకోవటం మా అలా అందుకని మా వదిన ఒక యూనిక్ పర్సనాలిటీ అంటే కామన్ మ్యాన్ దగ్గరగా కామన్ ఉంటారు మోదిన అమ్మాయింటి ఇలా ఉంటది అమ్మ దగ్గర ఇచ్చాడు కళ్యాణ బాబు అయితే మరీ దారుణం అసలు ఆడిని దగ్గర తీసేసుకొని ఆడి అన్నం కలిపి ఏదో అవసరం అయితే ఆ టూ మచ్ ఆడికి మా వదినికి మధ్యలో ఉండే అనుబంధం అది విన్ను అయిన తర్వాత ఇంటికి వచ్చినప్పుడే ది వే టచ్డ్ ది ఫీట్ ఆఫ్ చిరంజీవి గారు అండ్ సురేఖ గారు మళ్ళీ మా వదిన మీద విపరీతంగా జోకులేస్తాడు మా వదిన ఆడ మీద జోకులేస్తాయి కానీ మళ్ళీ ఏదన్నా వచ్చినప్పుడు మా అని చాలా దగ్గర తీసుకుంటాడు అని వాడిని చిన్నప్పటి నుంచి తన దగ్గర పెరిగాడు కదా వాడికి ఎయిత్ క్లాస్ టెన్త్ క్లాస్ అప్పుడు పెళ్లి అయింది అన్నయ్యకింగ్ వాడు అలా వదిలి వదిన వదిన వెనకాల తిరుగుతుండేవాడు చాలా ప్రేమ అంటే పెద్ద కొడుకులాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి హీరో అవడానికి కూడా ఆవిడ ప్రాబ్లం ఎక్కువ అని అంటే అలా కాదు యాక్చువల్గా ఏంటంటే కళ డైరెక్టర్ అవ్వాలన్నాడు కానీ బట్ వదిన బాగుంటాడు కదండి కళీ బాబు హీరో చేద్దాం హీరో అయితే బాగుంటాడు కదా మనకి ఎవరు మన ఫ్యామిలీ మీరు తప్ప ఎవరు లేరని తర్వాత అలాగే ఆ వదిన మా వదినకి సహకారం చాలా ఉంది ఆ విషయం అదే అండి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ విషయం వదినంటే విపరీతంగా సందర్భాలు చెప్పండి కానీ దీంట్లో ఇంకొక విచిత్రమైన పాయింట్ నేను నోటీస్ చేసింది ఇప్పుడు మీరు ఎలాగ చిరంజీవి గారిలో ఒక ఇంకో ఫాదర్ ని చూస్తున్నారు మీరు మీ పిల్లలు కూడా వరుణ్ తేజ్ అండ్ నిహారిక వాళ్ళు కూడా ఆయన్ని డాడీ అనే పిలుస్తారు కదా అదేంటి అసలు విచిత్రం అదే అది చాలా అది ఎట్లా అంటే అన్న ఇంట్లోనే పెరిగాడు వరుణ్ బాబు మూడేళ్ళ దాకా అన్న దగ్గర ఉండేవాడు నేను తర్వాత విడిగా విడిగా వచ్చాను వరుణ్ బాబు ఏంటంటే చరణ్ బాబు హనీ పాప డాడీ అని పిలిచేవాడు వాళ్ళతో పాటు డాడీ అంట ఎప్పుడు నేను డాడీ అని పిలమని ఎప్పుడు చెప్పాలి ఆ డాడీ అనేవాడు నేను స్పెసిఫిక్గా పిల్లలతో ఈ డాడీలు మమ్మీలు కాదరా నాన్న పిలు అలవాటు చేశాను సో నన్ను పద్మ డాడీ అమ్మ నా అమ్మ నాన్న పిలుస్తారు వాళ్ళిద్దరు మాత్రం డాడీ మమ్మీని పిలుస్తారు ఇప్పటికీ అదే అలవాటు అంటే అదే అసలు ప్లాన్ కాదు చేయమని కాదు పెద్ద నాన్నగారు పెద్దమ్మ గారు ఇలాంటి కాలింగ్ లేదు ఇక్కడ పెరిగారు కదా చరణ్ బాబు హనీ పాప స్వీటీ పాపతో పెరిగారు కాబట్టి వాళ్ళు ఏం పిలుస్తారు వీళ్ళు అలా పిలిచేవాడు అలవాటు అది అది అన్నయ్యకి అయితే ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే వరుణ్ గాడు ఒక చిన్న ఏజ్ అంతా నేను పెద్దగా చేయాలి అన్నయ్య బాగా అంటే వాడి బాల్యాన్ని ఫాదర్ ఎక్స్పీరియన్స్ ఇస్తారు కదా అది నాకన్నా అన్నయ్య ఎక్కువ ఎక్స్పీరియన్స్ అంటే చాలా ముందు అన్నయ్య చాలా ఇష్టం అంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.